ఈ నెల ఆరున రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నెల్లూరుకు రానున్నారు. ఆయన ఇటీవల కాలంలో మృతి చెందిన ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. అనంతరం నెల్లూరులో పలు కార్యక్రమాలకు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో నారా లోకేష్ మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబాన్ని పరామర్శిస్తున్న సందర్భంగా ఇక్కడ ఉత్కంఠ ఏర్పడింది. ఇటీవల కాలంలో సుబ్బానాయుడు ఉత్తర క్రియల సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఆయన అనుచరుడు గో బ్యాక్ అంటూ నినాదాలు చేసిన నేపథ్యంలో ఇన్ఛార్జి మంత్రి ఎన్ఎండి ఫారూక్, రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావులు వెనుదిరిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నారా లోకేష్ రాక ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నెల ఆరున రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నెల్లూరుకు రానున్నారు. ఆయన ఇటీవల కాలంలో మృతి చెందిన ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. అనంతరం నెల్లూరులో పలు కార్యక్రమాలకు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో నారా లోకేష్ మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబాన్ని పరామర్శిస్తున్న సందర్భంగా ఇక్కడ ఉత్కంఠ ఏర్పడింది. ఇటీవల కాలంలో సుబ్బానాయుడు ఉత్తర క్రియల సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఆయన అనుచరుడు గో బ్యాక్ అంటూ నినాదాలు చేసిన నేపథ్యంలో ఇన్ఛార్జి మంత్రి ఎన్ఎండి ఫారూక్, రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావులు వెనుదిరిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నారా లోకేష్ రాక ప్రాధాన్యత సంతరించుకుంది.